హాయ్ ఫ్రెండ్స్, ఇది అడవిలో ఒక ప్లేసులోని గృహ అయితే ఉంటుంది. ఆ గృహ ఏమిటో ఇప్పటి వరకు ఎవ్వరికీ అర్థం కాదు. అయితే ఒక అబ్బాయి తను వేరే ప్లేస్కి వెళదామని వస్తారు. అలా వస్తూ ఉన్నప్పుడు తను తోవ లెఫ్ట్ సైడ్ వెళ్ళాలనేసి తనకి కొంతమంది చెప్తారు. కానీ తను లెఫ్ట్ సైడ్ వెళ్ళకుండా రైట్ సైడ్ అయితే వెళ్తారు. రైట్ సైడ్ వెళ్ళిన వాళ్ళు తిరిగి లెఫ్ట్ సైడే కాదు, వెనక్కి అసలు రానే రారు. అలాగే ఈ అబ్బాయి పాపం చెప్పిన మాట వినకుండా రైట్ సైడ్ అయితే అలా వెళ్ళిపోతూ ఉంటారు. అలా వెళ్తూ ఉన్న కొలది అక్కడైతే ఒక చెరువు కనిపిస్తుంది. చెరువు కనిపించింది. చెరువు చివరినే కదా ఇల్లు అన్నాడు వాడు అనేసి పాపం పెళ్ళికని వస్తాడు. తన స్నేహితుని పెళ్లి కోసమని వస్తారు. ఈ అడవిలో చిక్కుపోతారు. అయితే తను ఆ చెరువుకి నడుస్తూ ఉంటూ సైడ్కి అయితే తిరుగుతారు. అక్కడ ప్లేస్ లేని వల్ల సైడ్కి తిరిగి వస్తూ ఉంటే అక్కడ ఒక గృహ కనిపిస్తుంది. వావ్, ఏమిటి ఈ చెట్టు మధ్యలో గృహ, అంత చీకటిగా ఉంది ఏమిటి అనేసి చాలా వెరైటీగా ఉంది అని విజిలు వేస్తారు. అంతే, అటు నుంచి కూడా ఒక విజిల్ వస్తుంది. ఒకటి కాదు, రెండుసార్లు విజిల్ వస్తుంది. ఆ చీకటి గృహలో ఎవరైనా ఉండుంటారా అని మళ్ళీ విజిల్ వేస్తే మళ్ళీ రెండుసార్లు విజిల్ వినిపిస్తుంది. వామ్మో, ఇక్కడైతే ఉండకూడదు అనేసి అలా తిరుక్కుంటూ మళ్ళీ చెరువు దగ్గరికి వస్తాడు. ఇదేమిటి, నేను వెళ్ళింది వేరే ప్లేస్ కదా, మళ్ళీ చెరువు దగ్గరికే వచ్చానేమిటి అనేసి అనుకుంటూ ఉంటారు. సరే వెనక్కి వెళ్దాం అని వెనక్కి వెళుతూ మళ్ళీ గృహ దగ్గరికి వస్తారు. ఇదేంటి మళ్ళీ గృహ దగ్గరికి వచ్చాను అని ఆ గృహకి పక్క నుంచి అలా వెళుతూ ఉంటూ మళ్ళీ చెరువు దగ్గరికి వస్తారు. తనకైతే అసలు అర్థం కాదు, ఇదేమిటి చెరువు దగ్గర గృహ, ఈ రెండే, అది లెఫ్ట్ అయినా రైట్ అయినా ఎటు సైడ్ వెళ్ళినా సరే అలాగే వస్తుంది ఏంటి. సరే ఈ చెరువును పట్టుకొని మెల్లిగా వెనక్కి వెళ్దాము అని వెనక్కి వెళ్తూ ఉంటాడు. అలా వెనక్కి వెళ్ళేసరికి మళ్ళీ పక్కన గృహ కనిపిస్తుంది. ఎందుకు ఈ గృహ కనిపిస్తుంది, గృహలో నుంచి వెళ్ళాలా ఏమిటో అని సరే అయితే గృహలోకే వెళ్దాం అని గృహలోకి వెళ్తారు. ఇంకా తిరిగి అయితే రాడు. తన బ్యాగ్ అయితే అక్కడే ఉంటుంది. ఈలోగా మరొక స్నేహితుడు అలాగే తనకి ఇటువైపు అంటే అటువైపే వస్తాడు. తను కూడా అలాగే, ఇదేంటి ఈ బ్యాగు ఓ ఈ బ్యాగు మనోడిదే ఎలా ఉంది అనేసి బ్యాగు తీసుకుని తని పిలుస్తూ ఉంటారు. రాజ్ రాజ్ ఎక్కడున్నావు అని అలా పిలుస్తూ చెరువు దగ్గరికి వెళ్తారు. తను అంతే, గృహ చెరువు ఇదే అవుతుంది. అసలు వాళ్ళు నాకు అటు వెళ్ళమంటే ఇటువైపు వచ్చాను, వీడు కూడా ఇటే వచ్చాడు, ఏమిటో అర్థం కావట్లేదు, గృహలోకి కానీ వెళ్ళాడో ఏంటో అని గృహలోకి వెళ్తారు. లైట్ పెట్టుకొని ఆ లైట్ ద్వారా వెళ్తుంటారు. అక్కడ అతి భయంకరమైన నవ్వు వినిపిస్తూ సౌండ్ వస్తూ ఉంటుంది. తను భయపడుతూ అలా ముందుకు వెళ్తూ ఉంటారు. ఆ సౌండ్ ఏమిటి ఇంత భయంకరంగా ఉంది ఈ సౌండు అని వెళ్తూ ఉండేసరికి లోనికి తన స్నేహితుడిని తన స్నేహితుని ఫేసు అంతా రక్తంతోని కళ్ళు లేకుండా చూస్తారు. ఇంకా పెద్ద నోరు చాపుకొని తన స్నేహితుడు ఆ అనుకొని వస్తాడు. ఇంకా అంతే, తన బ్యాగు అది కూడా బయటనే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారా, ఊర్లో వాళ్ళు ఎంతో చెప్తారు మీరు ఈ ప్లేస్కి వెళ్ళకండి, ఇటువైపు వెళ్ళండి అని. కానీ వీళ్ళు వినకుండా వెళ్ళారు. చివరికి వెళ్ళాక ఏమైంది? చెరువు గృహ తప్ప మరి ఇంకేమీ లేదు. అందులో నుంచి బయటకి కూడా రాలేకపోయారు. ఓకే ఫ్రెండ్స్, మీకైతే ఈ స్టోరీ అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ స్టోరీ కూడా నేను నా ఛానల్ కోసం కల్పించి చెప్పుకున్నది. మీకైతే స్టోరీ నచ్చుతుంది అనుకుంటున్నాను. మళ్ళీ మరొక స్టోరీతో మళ్ళీ కలుద్దాం. బాయ్.